అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నేను మీ FayazShaik. నేను మన జీవిత సత్యాన్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈ జీవిత సత్యాన్ని ఒక కథ ద్వారా మీకు తెలియజేస్తాను. శ్రద్ధగా వినండి. సరే, మరి లేటెందుకు, కథలోనికి వెళ్దామా? ఒక వ్యక్తి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంటాడు. కొంత సమయం తర్వాతకి తనను ఎవరో అనుసరిస్తున్నారని గ్రహించి గమనిస్తే అది పులి అని తెలుసుకొని భయంతో పరుగందుకుంటాడు. పులి కూడా తనను వెంబడిస్తుంది. దొరకొద్దని వేగంగా పరిగెడుతూ బావి ఒడ్డున ఉన్న మర్రి ఊడపైకి ఒక్క ఉదుటన దూకి మర్రి ఊడని అందుకుంటాడు. బతికాను రా నాయనా అనుకుంటాడు. పులి కూడా వచ్చి అదే బావి ఒడ్డున కూర్చుంటుంది. తను మెల్లగా బావిలోనికి దిగుదామనుకుంటాడు. కానీ ఈ అలజడికి అదే బావిలో ఉన్న ముసలి తను వేలాడుతున్నటువంటి మర్రి ఊడ కిందికి వచ్చి నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. అటు చూస్తే పులి, ఇటు చూస్తే ముసలి. సరే, చెట్టు పైకి వెళ్దాం అనుకుంటాడు. ఇంతలో ఒక తెల్లెలుక, ఒక నల్లెలుక వచ్చి తను వేలాడుతున్నటువంటి ఊడని కొరకడం ప్రారంభిస్తాయి. చచ్చాను మహాప్రభువు అనుకుని తన జీవితంపై ఆశలు వదులుకుంటాడు. ఇంతలో తన చేతిపైన ఏదో పడడాన్ని గమనించి చెట్టు పైకి చూస్తాడు. అదే చెట్టు పైన ఉన్నటువంటి తేనె పట్టె నుండి తేనె చుక్కలు కారి తన చేతిపైన పడుతున్నాయని గుర్తించి అనుకోకుండా తేనె చుక్కల రుచి చూస్తాడు. ఆ తేనె చుక్కల రుచికి మైమరిచిపోతాడు. ఎంతగా అంటే ఒడ్డున ఉన్నటువంటి పులిని, నీటిలో ఉన్నటువంటి ముసలిని, తను వేలాడుతున్నటువంటి ఊడని కొరుకుతున్నటువంటి ఎలకలను మర్చిపోయి మరో తేనె చుక్క మ ఎప్పుడు రాలుతుందా అని చూస్తూ ఉంటాడు. విన్నారు కదా, ఈ కథలోనే మన పూర్తి జీవిత సత్యము దాగి ఉంది. ఒకసారి ఈ కథని పరిశీలించినట్లయితే ఈ కథలోని వ్యక్తి ఎవరో కాదు, ఆ వ్యక్తి మనమే. ఆ వ్యక్తిని వెంబడిస్తున్న పులి మన మృత్యువు. ప్రతి వ్యక్తి ఈ మృత్యువుని ఏదో ఒకరోజు కౌగలించుకోవలసిందే. మనము వేలాడుతున్నటువంటి ఆ ఊడ మన జీవితకాలం. ఆ ఊడని కొరుకుతున్నటువంటి తెల్ల ఎలుక, నల్ల ఎలుక రాత్రి పగలు. ఆ తెల్ల ఎలుక, నల్ల ఎలుక ఊడని కొరుకుతూ ఆ ఊడ సైజుని ఏ విధంగా అయితే తగ్గిస్తాయో, రాత్రి పగలు కూడా ఒకదాని తర్వాత మరొకటి వస్తూ మన జీవితకాలాన్ని తగ్గించుకుంటూ పోతాయి. ఆ నీటిలో ఉన్నటువంటి ముసలి మన సమాధి.
ఏదో ఒక రోజు మనం ఆ సమాధిలోనికి పోవలసిందే. ఆ తేనె చుక్క ఈ ప్రపంచము, ఈ సమాజము, ఈ ప్రపంచము, ఈ సమాజము వ్యామోహంలో పడిపోయి మనము మనం ఈ పూర్తి సత్యాలను మర్చిపోతున్నాము. ఈ ప్రపంచము, ఈ సమాజము మనకంటే ముందు ఉంది, ఆ తర్వాత కూడా ఉంటుంది. కానీ మనం మాత్రము కొంత సమయం కోసం మాత్రమే ఈ భూమి మీదకి వచ్చి తిరిగి వెళ్ళిపోతాము. మనం ఎక్కడ పుడతామో, ఎక్కడ పెరుగుతామో, మరి ఎక్కడ మరణిస్తామో మనకే తెలియదు. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించి మనము మన తల్లిదండ్రులతో, మన తోబుట్టువులతో, మన బంధువులతో, మన ఇరుగు పొరుగు వారితో ప్రేమగా మెలుగుదాం. ఈ సత్యాన్ని ఈ సత్యాన్ని గ్రహించండి, అర్థం చేసుకోండి, మీ జీవితంలోనికి తీసుకోండి. ఇది నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.